హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇప్పుడు బ్లాగ్లోకి వెళ్ళిపోతానైతే ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఒక సైడ్ అయితే పాలు అయితే పెట్టేసాను, ఇంకో సైడ్ అయితే దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఇది నిన్నటి బ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. అంటే కొద్ది కొద్ది క్లిప్స్ అయితే ఇందులో, ఇది ఒక క్లిప్పే ఇందులో యాడ్ చేసినాను. ఇంకా అక్కడైతే పిల్లల కోసం అయితే ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళకు చట్నీ అయితే కప్పులో పోసాను అనమాట. దోశలు అయితే వేసేస్తూ ఉన్నాను అనమాట. ఇటు సైడ్ అయితే పాలు అయితే పెట్టేసిన, ఇంకా అటు సైడ్ దోశలు వాళ్ళకి వేసేస్తే వాళ్ళు తిన్నారనుకోండి ఇంకా పెద్ద పని అయిపోతుంది. వాళ్ళ బాక్స్లో కూడా ఎగ్ దోశ పెట్టేసాను అనమాట. బాక్స్లోకి అయితే చిన్న చిన్న దోశలు పోసి ఆ చిన్న దోశల మీద ఎగ్ వేసిన అనమాట. చిన్న ఎగ్ దోశలు అనమాట, చాలా బాగా వచ్చినాయి. ఇంకా అవి వీడియో ఏం తీయలే, అప్పటికే లేట్ అయిపోయింది అనమాట పిల్లలకి. అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్గా వాళ్ళకి చిన్న దోశ ఎగ్ ఆమ్లెట్ అయితే వేసి చిన్న చిన్నగా బాక్స్లో అయితే పెట్టేసిన అనమాట. అండ్ పులిహోర అయితే చేసిన అనమాట. పులిహోర అయితే చేసిన వాళ్ళకి బాక్స్లోకి మధ్యాహ్నం లంచ్లోకి. బ్రేక్ఫాస్ట్కి ఏమో దోశ ఎగ్ దోశ అయితే పెట్టేసిన బ్రేక్ఫాస్ట్కి. మధ్యాహ్నం లంచ్లోకి అయితే పులిహోర అయితే పెట్టేసిన అనమాట బాక్స్లోకి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక నేనైతే తింటా ఉన్నాను అనమాట. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిళ్ళు. ఇంకెళ్ళినాక తర్వాత ఇంకా నేనైతే టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళు వెళ్తేనే మన టిఫిన్ అయినా చేయచ్చు కదా, ఫాస్ట్ ఫాస్ట్ ఉంటుంది. వాళ్ళు వెళ్ళే టైంకు కొద్దిగా హడావిడిగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి గొంతు ఎందుకు ఇట్లా వస్తుంది. ఇంకా అక్కడైతే టిఫిన్ అయితే చేయడం అయిపోయినాక తర్వాత అయితే ఇంకా చాయ్ అయితే పెట్టేసిన. చాయ్ పెట్టేసుకొని చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా వెళ్ళలేదండి, చాయ్ తాగుతున్నా. ఇది వెళ్ళలేదు ఇంకా స్కూల్కి వాళ్ళు. వాళ్ళు వెళ్ళే ముందుకే మేము బ్రేక్ఫాస్ట్ చేసినాం అనుకుంటా. అండ్ లేకుంటే ఈ క్లిప్పు ముందు రావాలా, నేను నిన్న ఎట్లనో మిస్ అయింది. ఇంకా టోనీ గారిని అక్కడ బెదిరిస్తూ ఉన్నాను అనమాట. టైం అవుతుందని బెదిరిస్తూ ఉన్నాను. ఇంకా అక్కడైతే టైం అయితే అవుతూ ఉందన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా పప్పు అయితే వేస్తూ ఉన్నాను. కందిపప్పు టమాటా అయితే వేస్తూ ఉన్నాను. ఇంకెప్పుడైతే కుక్కర్లో పెట్టేది కదా, ఈసారి అయితే కుక్కర్లో పెట్టలేదు, ఇట్లా ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా కారము టమాటా పప్పు అన్నమాట. ఇట్లా వేస్తే బాగుంటుందని చెప్పేసి ఒకసారి అయితే ఇట్లయితే వేస్తూ ఉన్నాను. ఇంకా పచ్చిమిర్చి అయితే మధ్యలోకి కట్ చేసి వేసాను.
ఇంకా పప్పు అయితే ఇంకా ఉడుకుతూ ఉందన్నమాట. టమాటా కారం పప్పు మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసినాను, కాకపోతే మళ్ళీ కారం ఉంటుందో లేదో అని చెప్పేసి మళ్ళీ కొద్దిగా లైట్గా అయితే కారం అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా పప్పు అయితే ఉడుకుతూ ఉందన్నమాట. టమాటాలు ఇంతకుముందు వేసిన, పచ్చిమిర్చి అయితే అంతకుముందే వేసిన పోపులో. ఇప్పుడే టమాటా అయితే వేసేసిన అనమాట. ఇంకా అది ఉడుకుతాయి మెత్తగా సాఫ్ట్గా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇంకా పప్పు అయితే ఉడుకుతూ ఉంది. మధ్యాహ్నం లంచ్లోకి ఇంకా మన బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అయిపోయింది కదా, ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఇది పప్పు చిక్కగా అవుతుంది, ఇంకా చిక్కగా అవుతుంది అనమాట. ఇంకా అక్కడైతే పప్పు అయితే ఉడికిపోయింది. అండ్ టమాటాలు కూడా మంచిగా ఉడికినాయి అనమాట. టమాటాలు ఎక్కువ వేసినాం అనుకోండి పప్పు మంచిగా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొద్ది కొద్ది దగ్గర పడాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అండ్ పప్పు అయితే మధ్యాహ్నం లంచ్లోకి వేసినా కదా, ఇంకా పప్పు మిగిలిపోయింది, ఎక్కువ తినలేకపోయినాం అనమాట. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ దోశలు వేసేసిన. దోశలు వేసి ఇంకా అందులోకి అయితే చెక్ ఇన్ చేయలేదు అనమాట. ఇంకా ఓపిక లేదు నాకు, చెక్ ఇన్ చేయలేదు. తర్వాత ఇంకా మన అదేంటిది పప్పు వేసుకొని తినేసినాం అనమాట దోశలు అయితే. తర్వాత వచ్చేసి ఇది ఈరోజు మార్నింగ్. ఇంక ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఇంకా బాల్కనీ మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా మొన్న కడగలేదు, ఓన్లీ మాఫ్ పెట్టి నీళ్ళు చల్లి మాఫ్ పెట్టి తుడిచాను అనమాట. ఇంక ఈరోజు అబ్బా మళ్ళీ రేపు ఫ్రైడే కదా అని చెప్పేసి ఇంక ఈరోజు మార్నింగే మంచిగా అయితే ఫస్ట్ అయితే చిమ్మేసిన అనమాట. చిమ్మేసి తర్వాత ఇంకా మంచిగా నీట్గా అయితే నీళ్ళు అయితే పోసి కొట్టేస్తూ ఉన్నాను. మాకు కడిగినాం అనుకోండి నీట్గా ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంకా కడిగేసిన అనమాట. కడిగేసినాక తర్వాత ఇంకా ముగ్గు అయితే పెట్టాలి, ఇంకా ముగ్గు పెట్టలేదనమాట. ఇంకా వాటరు మంచిగా పోసేసిన, చెప్పుల స్టాండ్ కిందకెళ్ళి మంచిగా క్లీన్గా అయితే కడుక్కొచ్చిన. ఇంకా అప్పటికి తెల్లారలేదనమాట, లైట్ వేసిన చీకటి చీకటి ఉందని చెప్పేసి. 6:30కు కూడా చీకటి చీకటిగానే ఉంటుంది. ఇంకా అక్కడైతే ఇంకా నేను 6:30కైతే లేచేసిన, చీకటి చీకటిగానే ఉంది. 6:30 6:15 అయిందనమాట. ఇంకా అక్కడైతే ఇంకా ఆరినాక మంచిగా ముగ్గు అయితే పెట్టేసుకుని ఇప్పుడు నీట్గా ఉంది. ఇట్లా కాలేస్తే జారిపోయేటట్టుంది అనమాట అట్లా. ఇంకా అక్కడైతే అదే ఆరిపోయినాక తర్వాత తులసమ్మ కాడ గుమ్మం కాడ ముగ్గు అయితే పెట్టేసుకున్నా. ముగ్గు పెట్టేసుకుని తర్వాత ఇంకా నైట్ తోమిన బాసనలు ఉంటాయి కదా, నేను కిచెన్లో ఎప్పుడైనా నైటే క్లీన్ చేసి పెట్టుకుంటా. మళ్ళీ మార్నింగ్ అంత నైట్ అంతా చిందర చిందర వందర ఉన్నది అనుకోండి మంచిగా అనిపించేది, నిద్ర కూడా పట్టదు అనమాట. అందుకని చెప్పేసి నైటే కిచెన్ టాప్ మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటా. అండ్ నైట్ తిన్న గిన్నెలు కూడా నైటే తోమేస్తా. మళ్ళీ తోమిన గిన్నెలు ఎందుకు మన సారీ తోమిన గిన్నెలు కాదు, మన తిన్న గిన్నెలు ఎందుకు ఉంచాలని చెప్పేసి నేనైతే ఉంచను అనమాట. సింక్లో అస్సలే ఉంచను. అందుకని చెప్పేసి నైటే నైట్ తోమేసి పెట్టుకుంటా మంచిగా నీట్గా. అంతా గ్యాస్ కూడా నైటే క్లీన్ చేసి పెట్టుకుంటా. అవన్నీ క్లీన్ చేసి నేనే కదా నైటు. ఇంకా బాసాలు మొత్తం నీట్గా సర్దేసి పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా పిల్లల కోసం అయితే రైస్ అయితే పెట్టేసిన అనమాట. ఇంకా టోన్ ఇప్పుడే లేచిండు. నేను లేచి ఫ్రెష్ అప్ అయినా ఇంకా టోన్ లేచిండు. వానికైతే వాటర్ అయితే పెట్టేసిన. అటైతే రైస్ అవుతుంది. రైస్ అయితే తొందరగా వాళ్ళకు బాక్స్ అయితే కట్టేయచ్చు. ఒకళ్ళేమో పెరుగన్నం అడిగిళ్ళు, పెరుగు పోపన్నం అడిగిళ్ళు, ఇంకెవరో గోంగూర రైస్ అడిగిళ్ళు. ఈరోజు వీడియో ఇంతే. బాయ్.